హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మా అభిషేకం అక్క బ్యాచ్ వాళ్ళందరం మేమందరం కలిసి అనంతపురం డిస్టిక్ ఆత్మకూరు మండలం దగ్గర పంపనూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రానికి అయితే బయలుదేరాము. ఇది వచ్చేసి మేము పులివెందుల నుంచి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ బస్కి బయలు స్టార్ట్ అవుతే మార్నింగ్ ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా మేము టెంపుల్కి అయితే రీచ్ అయ్యామన్నమాట. పులివెందుల నుంచి అనంతపురం వరకు బస్కి డైరెక్ట్ బస్సు, తర్వాత అక్కడ నుంచి ఆటో షేర్ షేర్ ఆటోలు కూడా ఉంటాయన్నమాట. షేర్ ఆటోకి అయితే వెళ్ళిపోయాము. అలాగే అక్కడ దీప దీపాలు అవన్నీ పెట్టేసుకొని అక్కడ స్వామివారి క్షేత్ర మహిమల గురించి ఇప్పుడే ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇక్కడ ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంటే ఒకసారి చెక్ చేయండి. చాలా మహిమ గల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం అనమాట. ఒకే శిలలో ఐదు రూపాలతో స్వామివారు దర్శనమిస్తారు. శివరూపము, నరసింహ రూపము, అమ్మవారి రూపము, నాగేంద్ర రూపము, గణేష రూపము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.